తెలంగాణ తల్లి నీ కన్నీ ఉన్నాయి, ఎందుకమ్మా నీవు కన్నీరెడతావు.
ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఉన్నాం. అయితే వేములవాడ పట్టణంలో మనతో పాటు ప్రముఖ singer, తెలంగాణ ఉద్యమంని ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా చేసిన ఒక ప్రముఖ కళాకారుడు, జానపద కళాకారుడు అనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఆల్రౌండర్ అనుకోవచ్చు. ఎందుకంటే సినిమా ప్రస్థానం నుంచి జానపద ఒక గ్రామీణ ప్రాంతం నుంచి కూడా ఈ జానపద కళలకు ప్రాణం పోసి, ఆద్యం పోసి అందరి మన్ననలు ప్రశంసలు అందుకున్న Nernala Kishore గారు మనతో ఉన్నారు. అన్న చెప్పండి, అసలు మీ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది? ఈ మీ జానపద నేపథ్యంతో పాటు సినీ నేపథ్యం గురించి మాకు కొంచెం News18 వివరించండి.
చిన్ననాటి నుండే నేను పాటలు పాడేవాడిని. పాడుతున్న క్రమంలో 8వ తరగతి నుంచి పాటలు రాయడం మొదలుపెట్టాను. అక్కడ స్టూడెంట్ లైఫ్ నుంచి నగారే కళాబృందం హుజూరాబాద్లో నిర్మాణం చేసి అనేక సామాజిక అంశాల మీద పాటలు పాడుతూ జనాలను చైతన్యం చేసేవారు.
అంటే మీకు మొట్టమొదటి పాట ఏంటి? మీకు మొట్టమొదటిసారిగా పాట ఒకటి మీకు నచ్చుంటుంది, అది ఎక్కువ జనాదరణ పొందకపోవచ్చు, అంటే అది పోలేదు, అంత నేను అనుకున్నంత లోపలికి పోలేదు అనేది ఉంటుంది. ప్లస్ సినిమా నేపథ్యం, మీకు సినిమా కూడా పాటలు రాసిన సందర్భంలో వాటి గురించి కొంచెం.
జనాలకు పోయలేదు అనే పాట తక్కువ అసలు లేవు. ప్రతి ఒక్క పాట జనాలలో దూసుకుపోయింది. ఏదో ఒక సమస్య, ఏదో ఒక అంశం మీద కాబట్టి దాన్ని ఓన్ చేసుకున్నారు ప్రజలు. రాసిన పాట కట్నాలు కానుకలా అని కనికరమన్నా లేని వాళ్లకు చెల్లేనిచ్చి పెళ్లి చేతిమా, నా కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితిమా, నా కన్నా తండ్రి తాళి గట్టిన బావాగాడు బాయిలోన నెట్టినాడు, దయలేని అత్త మామ నరకానికి దోలినాది, బంగారు అవ్వా బంగారు సెల్లే చూడవే, నా కన్నా తల్లి బాయిలోన తేలుతున్నదే, నా కన్నా తండ్రి. చాలా ఏ ఒక్క గ్రామంలో అయినా ఇద్దరు ముగ్గురు సంఘటనలు జరిగి ఉండేది. ఇట్లా ఆ పాట పాడుతుంటే మా బిడ్డే, మా కుటుంబంలో కూడా కోల్పోయినాం కదా అని చెప్పి ఊరంతా ఏడ్చేవాళ్ళు.
మా కుటుంబంలో జరిగేది
అప్పుడు ఇట్లాంటి యూట్యూబ్ లేవు, ఛానల్స్ లేవు, రీల్స్ లేవు, షార్ట్స్ లేవు. క్యాసెట్స్ ద్వారా క్యాసెట్ చేసి ప్రజల్లోకి పంపాలని చెప్పి చాలా సంవత్సరాలు ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి నగారే మోగిందని 8 పాటలతోటి క్యాసెట్ చేసినాం. చాలా ప్రజాదరణ పొందింది. దాంట్లో బార్డర్లో సైనికుడా, బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా.
98లో మేము చేసింది, రికార్డింగ్ చేసింది. అప్పుడు ఇంకా అంత ఈ తెలంగాణ ఉద్యమం ఇంత సోయి అప్పుడు ఇంకా అప్పుడప్పుడు 96 నుంచి మొదలైంది. పట్నం పోతున్నవా పల్లెటూరి సిన్నోడ, పరిశానైతావురో పల్లెటూరి సిన్నోడ, పట్నం దారద్దు తమ్మి పల్లె తల్లి మనకుందిర పట్నం పో. ఇట్లాంటి పాటలు 8 పాటలతో అసలు నగారం మోగిందంటే అట్లా మోగింది. ఆడియో సెంటర్లలో, జీవులలో, హోటళ్ళలో, ఇళ్ళల్లో, కడప గడపన. అది అట్లాంటి నేపథ్యంలో ఈ చైతన్య గీతాలు పాట తీసుకొని వచ్చినాం. తండాకు పోతాండు, గూడం బలాగుతాండు, ఈ పువ్వాలు కొడతాండు, ఇలువ తీసుకుంటాండు, వావో అరే వాయ్యో నేను ఓనత్తగారింటికి, వావో నేను ఓను తాగుబోతు. సుమంత్ అని మిత్రుడు అప్పుడు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత మన ఈ వేములవాడకు చెందిన ఉమా ఆడియోస్కి ఈ క్యాసెట్ ఇవ్వడం జరిగింది.
మీరు తెలంగాణ ఉద్యమం తర్వాత ముందు అని చెప్పుకోవచ్చు ఎవరి ప్రస్థానం అయినా, మీ సినీ ప్రస్థానం కావచ్చు, మీ జానపద ప్రస్థానం సంబంధించి ఎక్కువ తెలంగాణ ఉద్యమంలో మీరు ఆ జనం నుంచి అనేక పాటలు వచ్చినప్పటికీ ఒక మార్కుగా సెట్ చేసిన పాట ఉంటుంది. ఆ పాట సంబంధించి
తెలంగాణ ఈ జానపద గీతాలు ఈ చేస్తూ ఉన్న తరుణంలో సినిమాలలో పాటలు రాయాలని చెప్పి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. తెలంగాణ మీద ఉన్న ప్రేమ కానీ, తెలంగాణ మీద ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి ఒక ఆకాంక్ష కానీ బలంగా ఉండడంతో ఆ సినిమాలు అవన్నీ పక్కకు పెట్టి ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ఫుల్ టైమ్గా వర్క్ చేయడం జరిగింది. పొడిసేటి పొద్దులేల మందా, పోరు దారెంట పోతుండేల మందా, చూస్తే చిన్న పోరగాడేల మందా, తెలంగాణ జెండా పట్టేల మందా, కొడుక తిందూరార బుక్కేడు అంటే తెలంగాణ రానిదే ముద్ద ముట్టానండు, తల్లి తెలంగాణ పాట వాడు మండు, తల్లి తెలంగాణ పాట వాడు మండు, తెలంగాణ పోరుకు ఎలమంద నాకు మాటివ్వమన్నాడు ఎలమంద, వాడు మంకు పట్టు బట్టి ఎలమంద, అమ్మ మాట తీసుకుండు ఎలమంద, పొడిసేటి పొద్దులే ఎలమంద, పోరు దారింట పోతుండే ఎలమంద, చూస్తే చిన్న పోరగాడే ఎలమంద, తెలంగాణ జెండా పట్టే ఎలమంద. అసలు కొన్ని కొన్ని సందర్భాలలో ఒక 3-4 నెలలు ఇంటికి రాకుండా జిల్లాలు జిల్లాలు తిరిగిన సందర్భం ఉంది. చాలా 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 పెద్ద పెద్ద లక్షలాది జనాలలో Dhoom Dham నడిపించింది ఉద్యమం. మిలియన్ మార్చ్లో దెబ్బలు, చంచల్గూడలో జైలు జీవితం చాలా చాలా అనుభవించింది.
అంటే తెలంగాణ ఉద్యమంలో పాట ఆటతో అందరిని మెప్పించి ఉద్యమం ఊపిరి తెగించుకునే విధంగా చేసిన కళాకారుల్లో మీరు ముందు వరుసలో ఉన్నారు. అది మేము కూడా చూసిన సందర్భంలో మేము అప్పుడు కాలేజ్ దశలో ఉన్నాం, Karimnagar కాలేజీలో. సరే, కాకపోతే తెలంగాణ మనం అనుకున్న విధంగా వచ్చింది పరిపాలించారు అనేది పక్కెడితే రాజకీయాలు, కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మీరు ఒక కళాకారులుగా, మీరు ఒక సంస్థకు అధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నారు జన కళాకారుల సంఘానికి సంబంధించి. దాన్ని ప్రభుత్వాన్ని ఏం కోరుతారన్న మా ఛానల్ ద్వారా?
ఏం లేదు, తెలంగాణ వచ్చింది, అందరికి సంబరం, చాలా హ్యాపీ. 60 ఏళ్ళ కల నెరవేరింది. ఈ 10 ఏళ్ళు చూసుకున్నట్టయితే గడిచిపోయింది. కళాకారులకు సంబంధించిన ఇష్యూ అయితే గత ప్రభుత్వం సాంస్కృతిక సారథి, తెలంగాణ సాంస్కృతిక సారథి అని ఒక సంస్థ ఏర్పాటు చేసి 550 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకా చాలామంది కళాకారులు మిగిలిపోయినారు. ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు పెంచి మిగిలిపోయిన కళాకారులకు ఉద్యోగ ఉపాధి కల్పించి ఈ కళాకారులను కూడా ఆదుకోవాలని చెప్పి మీడియా 18 ఛానల్ నుంచి నేను ఒకటి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. ఈ పాటలు కూడా నేను పల్లెను, పల్లె తల్లిని చూసి భాగవతాలు, నాటకాలు ఇవి చూసి నేర్చుకునే వాడిని. కానీ నాకు ఒక గురువు అంటూ అదంటూ ఇదంటూ ఏది లేదు. హాస్టల్లో ఉన్నప్పుడు తినడానికి అన్నం పట్టుకోవడానికి లైన్లో నిలబడ్డప్పుడు ప్లేట్ కొడుతూ పాడుకునేవాడిని. కూర్చున్నప్పుడు పెట్టె మీద కూర్చుంటే పెట్టెని కొట్టుకుంటూ పాడుకునేవాడిని. స్కూల్లో లీజర్ పీరియడ్లో సార్ రాకుంటే బెంచ్ కొట్టుకుంటూ పాట పాడేవాడిని. అట్లా ఈ పాటలకు అలవాటు పడ్డ కానీ గురువు అంటూ అది పల్లె గురువు, జానపదమే తల్లి. Karimnagar జిల్లా Husnabad మండలం మిర్జాపూర్ గ్రామం. చదువుకున్నదంతా హుజురాబాద్. ముల్కనూరు ఊరు మిర్జాపూర్ చాలా చిన్న గ్రామం. చాలా చిన్న గ్రామం నుంచి వచ్చినాము. చాలా చాలా రోజులు బస్సు కూడా రాకపోయేది మాకు. మేము మూడు అయితే ముల్కనూరు హాస్టల్లో ఉన్నప్పుడు 3 కిలోమీటర్లు నడిచి జిల్లాల గడ్డకు నడిచి బస్సుకి పోయే పరిస్థితి. ఆ బస్సు కిరాయి లేనప్పుడు ముల్కనూరు దాకా కూడా నడిచిపోయే పరిస్థితి. అంత చిన్న గ్రామం నుంచి వచ్చినామా నేను. పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, ఓ చెప్పుకోవడానికి మా అదేం లేదు. అమ్మ నాన్న బొంబాయిలో ఉండేటోడు, మేస్త్రి పని. అమ్మ కూడా అక్కడే ఉండేది. అప్పుడు తెలుగు అక్కడ లేకుండే. తెలుగు చదువుకోవడం కోసం ఇక్కడ మన హాస్టల్లో చదివించేవారు. ముల్కనూరు హాస్టల్లో చదువుకున్న తర్వాత హుజూరాబాద్లో చదువుకున్నాను.
అంటే ఇప్పుడు చాలా మంది జానపద కళాకారులు కొన్ని ప్లాట్ఫామ్స్ మీద పోయి పర్ఫామ్ చేద్దామంటే కూడా కొంచెం సోర్స్ లేని సందర్భం, ఎంకరేజ్మెంట్ లేని సందర్భం. మీకు ఏమన్నా మీ ప్లాట్ఫామ్ ద్వారా ఎవరికైనా కొత్త వారికి ఇంకా అవకాశం ఇవ్వాలనుకుంటే వారు మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలి?
అసలు మా నగారే కళాబృందం ఏర్పాటు చేసి హుజురాబాద్ నుంచి చాలా వందలాది వేల వందలాది మంది కళాకారులు దాని నుంచి బయటకు వచ్చారు. మా నుంచి ఒక యూనిట్ మొత్తం ఒక ఫ్యాక్టరీ అనుకో, కళాకారుల ఫ్యాక్టరీ చాలా మంది వెళ్ళారు. ఇప్పుడున్న పేరున్న వాళ్ళు చాలా మంది నా స్టేజ్ల మీద చేసిన వాళ్ళే, మన క్యాసెట్లలో పాడిన వాళ్ళే, మన దాంట్లో పాడిన వాళ్ళే ఇంకా నడుస్తూనే ఉంటారు. అప్రోచ్ అవ్వలేదు. Nernala Kishore అంటే ఎక్కడ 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 వేదికల మీద కలుస్తూనే ఉంటారు. హైదరాబాద్లో ఉంటాము, అంత చాలా మంది కలుస్తూనే ఉంటారు. ఫోన్ నంబర్ అందరి దగ్గర ఉంటుంది. ఇప్పుడు అంటే ఇప్పుడైతే ఈ ఉద్యోగ సాధన మీద ఎక్కువ వర్క్ చేస్తున్నాం కాబట్టి పెద్ద ఇంకా ఈ పాటలు కానీ ఇవంతా చాలా కార్యక్రమాలు పెద్ద తీసుకోవట్లేదు.